నమస్తే, welcome to the D N A academy. నేను మీ దుర్గా పాలిటీ సార్ని. సో ఈ వీడియోలో మనము రాజ్యాంగ అభివృద్ధి క్రమం అనేటువంటి ఈ టాపిక్ని డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ రాజ్యాంగ అభివృద్ధి క్రమాన్ని రాజ్యాంగ అభివృద్ధి చట్టాలు అని కూడా పేర్కొంటామమ్మ. ఈ టాపిక్ని రాజ్యాంగ అభివృద్ధి చట్టాలు అని కూడా పేర్కొంటాము, లేదా రాజ్యాంగ అభివృద్ధి క్రమం అని కూడా పేర్కొనడం జరుగుతుంది. సో ఈ రాజ్యాంగ అభివృద్ధి క్రమాన్ని బిసి రావత్ బిసి రావత్ అనేటటువంటి చరిత్రకారుడు ఆరు దశలుగా విభజించి అధ్యయనం చేయవచ్చు అని పేర్కొంటాడమ్మా. రాజ్యాంగ అభివృద్ధి క్రమాన్ని లేదా రాజ్యాంగ పరిణామ క్రమాన్ని బిసి రావత్ అనే చరిత్రకారుడు ఆరు దశలుగా విభజించి అధ్యయనం చేయవచ్చు అని పేర్కొనడం జరుగుతుంది. ఏంటి ఆ ఆరు దశలు అంటే, మా పదహారు వందల నుండి పదిహేడు వందల డెబ్బై మూడు వరకు మొదటి దశ మొదటి దశగా పేర్కొన్నారు. అలాగే పదిహేడు వందల డెబ్బై మూడు నుంచి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు రెండవ దశగా పేర్కొనడం జరుగుతుంది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొమ్మిది వరకు మూడవ దశగా, పంతొమ్మిది వందల తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ముప్పై ఐదు వరకు నాలుగవ దశగా, పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చేంత వరకు ఐదవ దశగా, అలాగే స్వాతంత్రం వచ్చిన ఆనాటి నుండి రాజ్యాంగము అమలైనటువంటి అమల్లోకి వచ్చినటువంటి ఆ రోజు వరకు అనగా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు ఆరవ దశగా విభజించి పేర్కొనడం జరుగుతుంది ఈ బిసి రావత్ అనేటువంటి అతను. సో మొత్తం సిక్స్ స్టేజెస్ ఉన్నాయండి మనకి ఇందులో. సో ఈ ఆరు దశల్లో ఒక్కొక్క దశని మనము అధ్యయనం చేసుకున్నాము అంటే ముందుగా ఫస్ట్ స్టేజ్ అని అంటున్నామమ్మా. ఈ మొదటి దశ అనేది పదహారు వందల సంవత్సరం నుండి పదిహేడు వందల డెబ్బై మూడు వరకు ఈ మొదటి దశని మనం తీసుకోవడం జరుగుతుంది. సో ఎందుకు పదహారు వందల నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు ఈ భారతదేశ అభివృద్ధి క్రమం లేదా పరిణామ క్రమాన్ని చెబుతున్నామంటే, భారతదేశంలోకి ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపార నిమిత్తం అనుమతి పొందింది పదహారు వందల సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ. డిసెంబర్ ముప్పై ఒకటి పదహారు వందల సంవత్సరం ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటన్ రాణి వద్ద వ్యాపారం చేసుకోవడానికి అనుమతిని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ పదహారు వందల సంవత్సరం నుండి పంతొమ్మిది వందల యాభై భారత రాజ్యాంగము అమల్లోకి వచ్చినటువంటి ఆ రోజు వరకు మొత్తం ఇదంతా కూడా భారత రాజ్యాంగ పరిణామ క్రమం, రాజ్యాంగాన్ని రాసుకోవడానికి దారితీసినటువంటి పరిస్థితులు అని పేర్కొంటాం. సో ఇదంతా కూడా ఆరు దశలుగా విభజిస్తే మొదటి దశగా పదహారు వందల నుంచి పదిహేడు వందల డెబ్బై మూడు వరకు పేర్కొంటున్నాం. ఈ ఆంగ్లేయులు ఇప్పుడే చెప్పుకున్నాం కదా, పదహారు వందల సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటన్ రాణి వద్ద అనుమతి పొందుతుంది భారతదేశంలో వ్యాపారం చేసుకోవడానికి. సో ఇది ఒక ప్రధాన అంశంగా మనం పేర్కొంటున్నాము. అలాగే ఈ దశలో జరిగినటువంటి అత్యంత ప్రధానమైనటువంటి అంశాలు మనము మన సబ్జెక్ట్ పరంగా గమనించాము అంటే పదిహేడు వందల యాభై ఏడులో ప్లాసీ యుద్ధం సంభవిస్తుందండి. పదిహేడు వందల యాభై ఏడులో ప్లాసీ యుద్ధం జరుగుతుంది. అలాగే పదిహేడు వందల అరవై నాలుగులో బాక్సార్ యుద్ధం జరుగుతుంది. ఈ రెండు అత్యంత ప్రధానమైనటువంటి యుద్ధాలుగా మనం పేర్కొంటాము ఈ భారతదేశంలో ఆ ఆంగ్లేయుల పాలనా కాలంలో జరిగినటువంటి యుద్ధాలలో ఈ దశలో పదిహేడు వందల డెబ్బై మూడు వరకు జరిగినటువంటి ఈ దశలో. సో ఇలాగా ప్లాసీ యుద్ధమేమో పదిహేడు వందల యాభై ఏడులో, బాక్సార్ యుద్ధము పదిహేడు వందల అరవై నాలుగులో జరుగుతుంది. సో ఈ బాక్సార్ యుద్ధాన్ని పదిహేడు వందల అరవై ఐదు అలహాబాద్ సంధి ద్వారా ముగించడం జరుగుతుంది. అలహాబాద్ సంధి ద్వారా ఈ బాక్సార్ యుద్ధాన్ని ముగించడం జరుగుతుంది. ఈ అలహాబాద్ సంధి ప్రకారము బెంగాల్లో ద్వంద్వ పాలనని ఏర్పాటు చేస్తారమ్మ. బెంగాల్లో ద్వంద్వ పాలన ఈ కాలం నాటికి పదిహేడు వందల డెబ్బై మూడు కాలం నాటికి ఆంగ్లేయుల ఆధీనంలో బెంగాల్ ప్రాంతము, అలాగే బొంబాయి, అలాగే మద్రాసు ప్రాంతాలు వీళ్ళ ఆధీనంలోకి వచ్చి వేయడం జరుగుతుంది. బెంగాల్, బొంబాయి, మద్రాసు ఈ మూడు ప్రావిన్సులుగా ఆవిర్భవిస్తాయి ఆనాటికి. ప్రావిన్స్ లేదా ప్రెసిడెన్సీ, వాటిల్నే మనం ప్రస్తుతం రాష్ట్రాలు అని పేర్కొంటున్నాము. So Bengal presidency, Bombay presidency, Madras presidency అని ఈ మూడు ప్రెసిడెన్సీలు ఆంగ్లేయుల యొక్క ఆధీనంలోకి వచ్చి వేయడం జరుగుతుంది.
ఓకే, సో ఇక్కడ వీళ్ళు పాలన కొరకు కోటల్ని కూడా నిర్మించుకున్నారమ్మా. మద్రాసులో జార్జ్ కోట, బొంబాయిలో డేవిడ్ కోట, అలాగే బెంగాల్లో విలియం కోట, William Port, David Port, George Port. కోటని ఇంగ్లీష్ లో పోర్ట్ అని పేర్కొనడం జరుగుతుంది. సో ఇలాగ మూడు కోటలు నిర్మించుకొని అక్కడ వాళ్ళ పరిపాలన అనేది కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు. అందులో భాగంగా పదిహేడు వందల అరవై ఐదులో బాక్సార్ యుద్ధాన్ని ముగించడానికి అలహాబాద్ సంధిని ఏర్పాటు చేసుకుంటారు. ఈ అలహాబాద్ సంధి ప్రకారము మా భారతదేశ వ్యాప్తంగా కాదు, కేవలం బెంగాల్లో మాత్రమే బెంగాల్లో ద్వంద్వ పాలనని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కూడా ఒక ప్రధానమైనటువంటి అంశంగా మనం పేర్కొంటాం. ఈ విధంగా ఇక్కడ ఈ ఏరియాలో ఎలా బిట్ అడుగుతున్నారంటే, మొట్టమొదటిసారిగా బెంగాల్లో ద్వంద్వ పాలన ఎప్పుడు ఏర్పాటు చేశారు, లేదా ఏ సంధి ప్రకారము బెంగాల్లో ద్వంద్వ పాలనని మొదటిసారిగా ఏర్పాటు చేశారు అని అడుగుతున్నారు. ఈ ఫార్మేట్ లో అనగా ద్వంద్వ పాలనకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ని మనం ఒకసారి గమనిస్తే, బెంగాల్లో ద్వంద్వ పాలన, భారతదేశంలో ద్వంద్వ పాలన, బ్రిటిష్ యొక్క ప్రత్యక్ష పాలనా కాలంలో ద్వంద్వ పాలన, రాష్ట్రాలలో ద్వంద్వ పాలన, ఇలాగా వేరు వేరు రూపాలలో ఈ ద్వంద్వ పాలన మీద మనకి క్వశ్చన్ అడగడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రస్తుతము మనము బెంగాల్లో ద్వంద్వ పాలన గురించి మాత్రమే డిస్కస్ చేసుకుంటున్నాము. బెంగాల్లో మొదటిసారిగా ద్వంద్వ పాలన ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పదిహేడు వందల అరవై ఐదులో. ఏ సంధి ప్రకారం అంటే అలహాబాద్ సంధి ప్రకారము. అలా కాకుండా ఇక్కడ బెంగాల్ అనేటువంటి ఈ పదాన్ని తొలగించి భారత్ అని ఉంటుందమ్మా. భారత్ అని అంటే మీనింగ్ మారిపోతుంది. అది ఫర్దర్ గా మనం డిస్కస్ చేసుకుంటాం. భారతదేశంలో మొదటిసారిగా ద్వంద్వ పాలన ఏ చట్టం ద్వారా ఈ ఆంగ్లేయులు ఏర్పాటు చేశారనే అంశాన్ని ఫర్దర్ గా మనం డిస్కస్ చేసుకుంటాం. ప్రస్తుతానికి ఇక్కడ మనం గమనించాల్సింది, అభ్యర్థులు కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఇక్కడ బెంగాల్లో ద్వంద్వ పాలన ఏర్పాటు చేశారని గమనించగలరు. సో ఇది ఒక ప్రధానమైనటువంటి అంశంగా మనం పేర్కొంటాము. ఈ పదిహేడు వందల డెబ్బై మూడు వరకు మొదటి దశలో జరిగినటువంటి అత్యంత ప్రధానమైనటువంటి అంశాలలో. అలాగే మా ఈ కాలంలో ఎప్పుడైతే ఈ భారతదేశంలో వీళ్ళు ఆంగ్లేయులు వచ్చి వ్యాపారం చేసుకుంటూ భారత రాజకీయాలలో కూడా వాళ్ళు చొరబడము, ఆ రాజకీయాలలో జోక్యం చేసుకోవడము, సో ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ఈ మూడు ప్రాంతాలు వాళ్ళ ఆధీనం లేకొచ్చేసాయి. ఇక్కడ ఈ కాలం నాటికి బ్రిటన్ పార్లమెంటుని శాసించేటువంటి ఒక శక్తిగా ఈస్ట్ ఇండియా కంపెనీ ఆవిర్భవించింది. బ్రిటన్ రాజకీయాలని ఈస్ట్ ఇండియా కంపెనీలో పనిచేసే ఒక సాధారణ ఉద్యోగి కూడా శాసించేటటువంటి విధంగా ఆవిర్భవించారు. ఎలాగ శాసిస్తారంటే, మా వీళ్ళ దగ్గర అత్యధికంగా డబ్బు ఉంది, ఆ డబ్బుతో ఆ రాజకీయ ఎన్నికల్లో వీళ్ళు వెనకుండి డబ్బును పెట్టి గెలిపిస్తూ ఉన్నారు. సో ఒక అతను ఫండింగ్ చేసి అతను గెలిపించినటువంటి వ్యక్తి అతని మాటే వింటూ ఉంటారు కదా. సో బ్యాక్గ్రౌండ్ లో జరిగినటువంటి రాజకీయ పరిణామాలు ఇవన్నీ కూడా. అయితే ఈస్ట్ ఇండియా కంపెనీలో పనిచేసే ఒక సాధారణ ఎంప్లాయీ, సాధారణ ఉద్యోగి ఏ విధంగా బ్రిటన్ రాజకీయాల్ని శాసించాడు, అంత డబ్బు వీళ్ళ దగ్గర ఎలా వచ్చింది అని అంటే భారతదేశంలో సంపాదిస్తున్నారు. ఈ భారతదేశంలో ఏ విధంగా సంపాదిస్తున్నారు వీళ్ళు అని, అసలు ఏం జరుగుతుంది ఈస్ట్ ఇండియా కంపెనీలో అని తెలుసుకోవడానికి బ్రిటన్ రాణి ఒక రహస్య కమిటీని ఏర్పాటు చేస్తాది. సీక్రెట్ ఎంక్వైరీ కమిటీ అని అంటాం దాన్ని. సో భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీలో జరిగేటటువంటి అవినీతిని వెలికి తీయడానికి, ఇక్కడ వాళ్ళు అత్యంత అవినీతికి పాల్పడి ఉంటారు. ఆ అవినీతిని వెలికి తీయడానికి బ్రిటన్ రాణి ఒక secret enquiry committee general Burgoyne ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తాదమ్మా. బ్రిటన్ రాణి భారతదేశంలో కంపెనీ పాలనలో జరిగేటటువంటి అవినీతిని వెలికి తీయడానికి జనరల్ బుర్గోయిన్ ఆధ్వర్యంలో ఒక సీక్రెట్ ఎంక్వైరీ కమిటీని, ఒక రహస్య కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ జనరల్ బుర్గోయిన్ కమిటీ భారతదేశంలోకి వచ్చి ఈ భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ అత్యంత అవినీతికి పాల్పడుతుంది అని తక్షణమే ఈ కంపెనీని ప్రక్షాళన చెయ్యండి, తక్షణమే క్రమబద్ధము చెయ్యండి, రెగ్యులేట్ చేయండి అని నివేదికని ఇవ్వడం జరుగుతుంది.